కొద్దిగా తగిలియండి, షోరూంలో పెట్టినట్టు
తగిలిస్తారు, ఇంకా టైం ఉందిలే, మళ్ళీ.
ఆడ వైర్ రాదు, దూరం దూరం వైర్ ఆడకి పోతుంది.
Okay sir.
Light
1 minute sir. Okay sir.
లైట్ ఉంది, లైట్ ఉంది.
Sir, good evening to everybody. 29th evening report అయింది క్రైమ్. దీంట్లో చల్లగల్ల సాయి శ్యామ్ కుమార్ అలియాస్ శ్యామ్ అనే అతను సలూన్ కమ్ బ్యూటీ పార్లర్లో రన్ చేస్తున్నారు. దాని కోసం ఒక వ్యక్తి దగ్గర ఒక 10 lakhs అప్పు తీసుకోవడం జరిగింది. అతను రీపేమెంట్ చేయకుండా ఉంటే గత 10 మంత్స్గా రెగ్యులర్గా అడుగుతున్నారు ఈ అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి. ఆయన సమాధానం చెప్పకుండా దాటవేస్తున్న సందర్భంలో దీన్ని ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి ఒక ప్లాన్ చేశారు ఈ శ్యామ్ అనే వ్యక్తి. ఈ ప్లాన్ ప్రకారం ఇతను హైదరాబాద్లో ఇతని దగ్గర పనిచేసినటువంటి వందన అనే ఒక అమ్మాయి అలియాస్ నిమ్మల విజయలక్ష్మి అనే అమ్మాయి ఇంతకుముందు ఇతని దగ్గర పనిచేసింది ఈ మేనేజర్గా. ఆ అమ్మాయి ద్వారా ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఈ టీంలో 9 మంది, ఇతను కాకుండా 8 మంది. ఈ టీంలో ఏంటంటే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్గా, ఒక ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్గా, అలాగే లేడీ కానిస్టేబుల్గా, అలాగే మహిళా పోలీసులు ఉమెన్ పోలీస్గా కొన్ని క్యారెక్టర్లను వీళ్ళు రెడీ చేసుకొని దానికి తగ్గట్టు కృష్ణానగర్లో వీళ్ళు సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా కూడా కొంతమంది పనిచేస్తున్నారు. సో ఈ డ్రెస్సులన్నీ కూడా రెంట్కి తీసుకొని సో వీళ్ళు ఒంగోలుకి వచ్చారు. 28th ఏం చేశారు, 29th ఏం చేశారంటే ఆ అబ్బాయిని, ఈ యొక్క శ్యామ్ అనే అబ్బాయి పిలిపించి ఒక ఇంటికి పిలిపించారు, డబ్బులు ఇస్తాం రా అని చెప్పారు. వచ్చిన తర్వాత అతన్ని బట్టలన్నీ ఇప్పించేసి అలాగే అతన్ని న్యూడ్గా ఫోటోలు తీయటం అలా చేసి అక్కడి నుంచి అతన్ని ఒక కెమికల్ అలాగే డ్రగ్ లాగా నీకు దొరికిందని చెప్పి అతన్ని బ్లాక్మెయిల్ చేసి వీడియో తీశారు. ఇది డ్రగ్ ఉంది ఇంట్లో, నువ్వు అమ్ముతున్నావు అని చెప్పి అతన్ని భయపెట్టి ఇది వీడియో రిలీజ్ చేస్తాం, పోలీసులకు ఇస్తామని చెప్పి అతన్ని డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారు. దీంట్లో సంధాపురం శ్రీశైలం అనే అతను సబ్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్గా, సురేష్ సిఐగా, రాజు అనే వ్యక్తి కానిస్టేబుల్గా, అంబర్పేట శ్రీలక్ష్మి ఉమెన్ కానిస్టేబుల్గా, అలాగే కొక్కిరిపర్తి దుర్గాప్రసాద్, దోర్నాల విజయ్ కుమార్ అండ్ దోర్నాల శ్రీశైలం వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా అతన్ని కార్నర్ చేసి బట్టలు లేకుండా వీడియో తీసి భయపెట్టినటువంటి టీం ఇదంతా కూడా దాదాపు లాస్ట్లో ఒక 20 lakhs demand చేశారు. క్రోర్ రూపీస్ నుంచి ఒక 5 crores నుంచి అలాగా బేరమాడి బేరమాడి ఆఖరికి ఒక 20 లక్షలు ఇచ్చేటట్టుగా అతని దగ్గర భయపెట్టారు. లేదంటే వీడియోలన్నీ రిలీజ్ చేస్తామని చెప్పారు. సో చివరికి వాళ్ళు అతన్ని వీడియో తీసుకొని పంపించేసి డబ్బులకి రెడీ చేయమని చెప్పారు. ఈ లోపల మన సమాచారం రావడంతో వీళ్ళందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ఈ డ్రెస్సులన్నీ కూడా హైదరాబాద్లో కృష్ణానగర్లో ఈ రెంట్కి ఇస్తుంటారు. వీటిని ఈ రెంట్కి తీసుకొని రావడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ డ్రెస్సు, అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్, ఇలాగే ఉమెన్ కానిస్టేబుల్ కావాల్సినటువంటి కాస్ట్యూమ్స్ అంతా కూడా వీళ్ళకి ఐడియా ఉంది. దీంట్లో జూనియర్ ఆర్టిస్టులుగా వీళ్ళు సైడ్ యాక్టర్లుగా సినిమాల్లో పనిచేస్తుంటారు. సో ఈ నేరానికి వీళ్ళు పాల్పడడంతో వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వీళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాము. Thank you. దీంట్లో తాలూకా సిఐ వాళ్ళ టీము, అలాగే డిఎస్పి ఒంగోలు శ్రీనివాస్, అజయ్, వీళ్ళు వాళ్ళ టీం అంతా కూడా సబ్ ఇన్స్పెక్టర్స్, కానిస్టేబుల్స్ అంతా కూడా వీళ్ళని చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ అభినందనలు. Thank you.
మీకు ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ ఇచ్చారా, అంటే కంప్లైంట్ ఇదంతా చెప్పారా, లేకపోతే కంప్లైంట్ అంటే మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అక్కడ రైడ్ జరిగింది, రైడ్లో వీళ్ళు ఫేక్ పోలీస్ వెళ్ళి రైడ్ చేశారు, అక్కడ ఒక అమ్మాయి ఉంది, అమ్మాయిని కొట్టి పంపించేశారు అనేది మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్.
మీ ఇన్ఫర్మేషన్ వేరు, మా ఇన్ఫర్మేషన్ వేరు. మీ ఇన్ఫర్మేషన్ మీరు రాసుకోండి, మాకు వచ్చిన దాన్ని ఎంక్వైరీ చేసి మనం పెడతాం. క్లియరా? ఇంకేమైనా కావాలా?
ఇప్పుడు ఇతను శ్యామ్ అనే
మీకు 100 వస్తాయి, మీకు 100 ఇన్ఫర్మేషన్లు వస్తాయి.
అతను స్పా సెంటర్ నడుపుతున్నాడా?
మీకు ఏదైనా రాని మాకు సంబంధంలా. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఎగ్జామిన్ చేస్తాం. ఎవడెవడు దీంట్లో తప్పు ఉంది వాడి మీద ఛార్జ్ షీట్, అరెస్ట్ చేస్తాం. ఓకేనా?
శ్యామ్ అనే అతను స్పా సెంటర్ నడుపుతున్నాడా సార్? ఇప్పుడు శ్యామ్ అనే అతను స్పా సెంటర్ నడుపుతున్నాడా ఇప్పుడు?
లేదు లేదు, స్పా లేదు. ఆ స్పా కోసమే డబ్బులు తీసుకున్నట్టుంది ఇతని దగ్గర. తీసుకున్న తర్వాత ఈ ప్రెషర్ ఎక్కువైపోయినట్టుంది, అందుకని పక్కకి రాను
ఇప్పుడు ఒంగోలులో ఉన్న చాలామంది స్పా సెంటర్ల యజమానులు స్పా సెంటర్లో స్పాలు నడపకుండా బయట అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకొని కార్యక్రమాలు నడిపిస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఉంటే ఏదైనా పక్కా వేస్తుంటాం. మా టీములు తిరుగుతుంటాయి, పక్కా పట్టుకుంటాం. లేదా మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేము కలెక్ట్ చేస్తుంటాం. అలా మీకు ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీకు తెలిసినట్టుంది ఇవ్వండి.
ఇప్పుడు ఈ శ్యామ్ దగ్గర గంజాయి ఏం దొరకలేదా మీకు?
లేదు, గంజాయి కూడా పెడతాం కదా. ఇంకా డౌట్లు ఉన్నాయా?
లేదు.
ఓకే. ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఈ జనవరి 1 సందర్భంగా, ఈరోజు డిసెంబర్ 31 సందర్భంగా నేను కొన్ని రిక్వెస్ట్లు చేస్తున్నాను. అలాగే కొన్ని ఆంక్షలు కూడా ఉన్నాయి. నైట్ ఈరోజు ప్రజలందరూ కూడా చక్కగా సంతోషంగా ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో చక్కగా ఎంజాయ్ చేయండి. అలాగే డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయటం, స్పీడ్ డ్రైవింగ్ చేయటం, అలాగే 10 మంది మీద రంగులు చల్లటం, ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా ప్రవర్తించడం, అలాగే స్పీడ్ రేసులు చేయడం కానివ్వండి, ఎవరినైనా కామెంట్ చేసి వాళ్ళని హర్ట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు అన్ని దగ్గర వెహికల్ చెకింగ్స్, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయటం. ఆల్రెడీ 5 o'clock నుంచి మనం టౌన్లో స్టార్ట్ చేసాం. జిల్లా మొత్తం కూడా ఎవరన్నా ఈ యొక్క నిబంధనలు ఉల్లంఘించి కానీ చేస్తే వాళ్ళు చట్ట ప్రకారం కేసులు అవుతాయి వాళ్ళపైన. సో ఎంజాయ్గా చేయాల్సినటువంటి ఈ యొక్క సంవత్సరాన్ని కొంత ఇబ్బందికరంగా స్టార్ట్ చేసే పరిస్థితి ఎవరు తెచ్చుకోవద్దు. మీ పోలీసులు ఇచ్చినటువంటి సలహాలు అన్నీ కూడా చక్కగా పాటించండి. 2025కి ఆహ్వానిద్దాం, మనం కూడా ఆ సంవత్సరాన్ని ఎంజాయ్ చేద్దాం. Thank you.
Sir, drunk and drive.
Private మేము పర్మిషన్లు ఇస్తాం. ఆ లిక్కర్ కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే వాళ్ళకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. వాళ్ళు రూల్స్ ప్రకారం వాళ్ళకి మనీ కట్టి ఆ టైము అవన్నీ స్పెసిఫైడ్ ఉంటాయి. బట్ వాళ్ళకి పర్మిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. ఒకవేళ ఇవ్వకపోతే మేము వాళ్ళని ఇది చేస్తాం. ఇస్తే
ఇప్పుడు ఈ ఈవెంట్లో మన లిక్కరే నడుస్తుందా లేకుంటే బయట నుంచి?
అది మాకు సంబంధం లేదు బ్రదర్, అది ఎక్సైజ్ వాళ్ళని అడగండి. అది వాళ్ళు చేయాల్సింది. పర్మిషన్ ఉందా లేదా ఎక్సైజ్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. మా డ్యూటీ పర్మిషన్ ఉంటే అలౌ చేస్తాం, లేదంటే నో.
రెస్టారెంట్లు, బార్లు టైమింగ్ ఏమన్నా సార్?
వాటి అన్ని టైమింగ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
1 గంటకి ఇచ్చారు సార్.
రెస్టారెంట్లు, బార్లు
1 గంటకి ఇచ్చారు సార్. 1 గంటకి రెస్టారెంట్లకి, బార్లకి.
రెస్టారెంట్, బార్లు టైమింగ్.
అది ఉంది. ఏ పర్మిషన్ ఉంటే అది. ఈ రోజు ఏదన్నా ఎలా ఉంటే అలా చేస్తాం. కానీ ఇక మనకు కన్సర్న్ ఏంటంటే పబ్లిక్ని ఎంజాయ్ చేసే వాళ్ళని సిస్టమేటిక్గా ఎక్కడ బయట వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఈ యొక్క వెహికల్స్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎక్కడంటే యాక్సిడెంట్లు చేసుకోకుండా ఆ ఫ్యామిలీస్కి ఇబ్బంది కలగకుండా సంతోషంగా ఈ సంవత్సరాన్ని గడపాలి అన్న ఉద్దేశంతోనే ఈ అన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కానివ్వండి, అలాగే పికెట్లు వేయడం కానివ్వండి, చెక్ పోస్టులు అన్నీ కూడా ఆ యొక్క కన్సర్న్తోనే ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అందరూ సహకరించాలి, అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మనతో పాటు పక్కన వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి సంవత్సరంలో ఉన్నటువంటి కాన్సెప్ట్తో అందరూ ఈ నిబంధనలన్నీ పాటించాలి.
ఇంకానా చాలా? Okay sir. Sir please sir. Okay
ఈరోజు sir Srinivasarao.
sir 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 చూడండి మేడం ప్లీజ్.
Keshava.